ఆదోనిలో భారతీయ జనతా పార్టీ పేరు చెప్పుకొని కునిగిరి నాగరాజు, కునిగిరి నీలకంఠపై ఇక్కడ వాయిస్ కాలు, వీడియో కాలు, పేపర్ కట్టింగుల్లో మొన్న ఒక వారం క్రితం రావడం జరిగినది. దీని మీద
ఏం రా- ఏం రావడం జరిగింది?
భారతీయ జనతా పార్టీని తెలుగుదేశం పార్టీ వాళ్లకు మీరు టికెట్ కావాలంటే ఇంత ఖర్చు అవుతుంది, ఇన్ని కోట్లు అవుతుంది అని చెప్పి మా భారతీయ జనతా పార్టీకి చెందిన కార్యకర్త మాట్లాడడం జరిగినది.
ఎన్ని కోట్లు?
మూడు కోట్లు. అందుకు గాను ఈమె నిరంతరం కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి పార్టీ కోసం కష్టపడుతున్న పురంధేశ్వరి గారిపై ఆమె పేరు వాడుకొని మళ్ళీ మిగతా చో మిగతా నాయకులందరిని వాడుకొని చేసినందుకు మాకు బాధతో ఇలాంటి వారిపైన తక్షణమే చర్య తీసుకొని పార్టీ పెద్దలు వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు డిఎస్పీ గారికి ఫిర్యాదు చేశాము.
ఎవరెవరి పేర్లు అది?
కునిగిరి నాగరాజు, కునిగిరి నీలకంఠపై వారిపైన మ్, నిరంతరం పార్టీ కోసం కష్టపడుతున్న పురంధేశ్వరి మేడం పేరు వాడుకున్నందుకు, మళ్ళీ డాక్టర్ లక్ష్మణ్ సార్ వారి పేరు వాడుకున్నందుకు, వీరు పార్టీ పేర్లు చెప్పుకొని వాళ్ళకి ఎలాంటి విషయం తెలియకుండా వీళ్ళు లబ్ధి చేకూర్చడానికి ఇట్లాంటి వారిని, ఇట్లాంటి చీడు పురుగులు ప్రభు ఆ, పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకొని వీరిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు ఫిర్యాదు చేసినాం.
మీ పేరు?
నా పేరు కురువరాముడు, నేను స్టేట్ కౌన్సిల్ మెంబర్,
ఎవరు ఎవరు?
మంత్రాలయం నియోజకవర్గం. ఈరోజు భారతీయ జనతా పార్టీలో నేను బీజేపీ స్టేట్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు గౌరవ శ్రీ పురంధేశ్వరి గారి పరి పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు రోజు రోజుకు ఆ, పుంజుకుంటూ ఆమె చేస్తున్నటువంటి పోరాటానికి వివిధ రాజకీయ నాయకులు, వివిధ పార్టీ నాయకులు ను- ను- వాళ్ళు కూడా ఈమె పోరాటానికి మెచ్చుకొని పార్టీలో చేరికలకు కూడా చాలా జరిగింది. ఈమె బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి భారత బ- ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా ఎదిగిపోతూ ఉంటే, ఈ సమయంలో లోక్సభ పార్ల లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు ఆ, ఎలక్షన్స్ రావడంతో ఇక్కడ మన ఆదోని డివిజన్లో
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును.
ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.